నువ్వు
చెప్పు. ఈ పొద్దు వచ్చిండవా? ఇప్పుడు నువ్వెవరు సరైన దాని మీద చెప్పు. ఎవరు నువ్వు? దేవత దైవం చెప్పు. మా అన్న కాదు చెప్పు మర్యాదగా. ఇప్పుడు ఈ సభలో వచ్చిండవా? చంపలో కిలిపోతాయా? నువ్వు కరెక్ట్గా ఎవరు చెప్పు. ఏం పేరు నీ పేరా? కమలక్క అయితే దేవుని పట్టుకొస్తావు నువ్వు. మొన్న వచ్చిండదేమి, ఈ పొద్దు వచ్చిండదేమి? అర్థముండా నువ్వు? మర్యాద బాగు చెప్పు, బాగు.
Hello hello.
ఎట్లా చచ్చిపోతువా?
తప్పు చెప్పకూడదమ్మా.
వచ్చిండేదే ఎప్పుడు ఎట్లా వచ్చినావు నువ్వు? మర్యాద ఇప్పుడు ఈ సభలో వచ్చినా బిరిబిరి చెప్పాలా? లేదు నీ సోదే కాదు చెప్పేదే. రెండేండ్లయ్యా. ఎట్లా వస్తువే? యా ఊరు నీది? జట్టోలపల్లె. ఏమన్నా ఎట్లా వస్తావమ్మా? ఎట్లా? ఏమిటాను నువ్వా? కాపోళ్ళ. నీకు పెళ్ళి అయిందా లేదా? పెళ్ళి ఎట్లా చచ్చిపోతావు నువ్వు? మర్యాద బిరిబిరి చెప్పాలా? బాయిలో పడే. ఏం మేడుండా? రత్నం మేడుండమ్మా? ఊరు నుంచి వస్తా అంటే నువ్వే అంటివే. యాడా చెట్టు కింద ఉంటివే. ఇన్నాళ్ళు ఏమైపోయింటివే? రెండేళ్ళు నీకు ఎలా అట్లా పెట్టి చచ్చిపోయినావు? చిన్నవీరు మల్లమ్మ వస్తా అండి, ఇప్పుడు పెద్ద వీరు మల్లమ్మ పాటకు వచ్చేసిండవు కదమ్మా. రంకుముండా చెప్పు బిరిబిరినా. వస్తువే? ఎలా వస్తువే? కొట్టించుకుంటే వస్తువే?
చిన్నవీరు మల్లమ్మ పాటకి నువ్వే ఎగురుతాంటివి అమ్మా.
ఇప్పుడు 5 ఏండ్లు 6 ఏండ్లకు ముందు బాగుండే చిన్నవీరు మల్లమ్మ వస్తాండే. రెండేళ్ళ ఇంకా పూజకే వచ్చిందిలా. మొన్న వచ్చింది, మొన్న ఇంట్లో గాలికి వచ్చేసింది ముందారము శివరాత్రి.
ఆయమ్మ ఎక్కడ పోయింది చిన్నవీరు మల్లమ్మ? దేవస్థానంలో ఇసిపెట్టి వచ్చేసిండవా?
ఇప్పుడు పెదవీరు మల్లమ్మ పాటకు వస్తా ఉంది. కరెక్ట్గా నువ్వు సత్యంగా ఎవరు నువ్వు ఆడబిడ్డవా చెప్పు మా, కొట్టించుకోవద్దు తిట్టించుకోవద్దు. నువ్వెవరు చెప్పు. కమలక్కే. నీ జట్టోళ్ళ పిల్లేనా? పక్కన పల్లె అంటనే, పోతుపేట అంటనే. ఇక నీ మొగుని పేరు ఏం పేరు? గోపాల. బాగా మంచి పేరు కదమ్మా. నీ బిడ్డ పేరు ఏం బిడ్డ? వాని పేరు ఏం పేరు? వాడు చచ్చిపోయినా? నువ్వు చచ్చిపోతావా? యాళ్ళు చచ్చిపోయిందే? నోరు పోయిందేమే? కొట్లాడుకోనే కాదమ్మా, కొట్లాడుకొని చచ్చిపోతా. నీ మొగుడు ఉన్నాడా? వానికి పట్టరాదా? ఏం బతిరించుకున్నాడమ్మా?
బాగా భద్రించుకుంటాడు.
ఇప్పుడు ఈ అమ్మ మీద అప్పుడు నువ్వు కరెక్ట్గా ఎన్నేళ్ళు చెప్పు చెప్ప. పోయింటి పోయింటి మళ్ళా వచ్చేస్తావా? వచ్చి నీ మొగము. ఇప్పుడు ఎన్నేళ్ళు నువ్వు వచ్చే? రెండేళ్ళ. రెండేళ్ళు నీకు వచ్చిండవు కానీ ఏడ్చేళ్ళు చచ్చిపోతుండవా? యాళ్ళు ఏడుస్తుండవా? కాదమ్మా, యాళ్ళమ్మ నువ్వు ఏడుస్తుండవే? ఓ ముచ్చముండ ఏడుస్తాను చూడు. వస్తాండే పాప. యాళ్ళ పన్ను అని పోయిలేమే.
వస్తాడమ్మా.
మా యాళ్ళమ్మ అట్లా.
ఏడుస్తావా? ఆ? చెప్పు, యాల ఏడ్చేది నువ్వు?
నువ్వు బయట అయిపోతా ఉండే నేను చెప్పాలంటే.
ఆ? ఇవి నువ్వు పోతావు పో పని పోతావా? పో ఈ పొద్దు, రేపు మళ్ళీ తెల్లారి ఆ విట్లుంటుంది వచ్చేయి. ఎన్నాళ్ళు అట్లా చెప్పిండే నువ్వు? ఆ? ఇంక రావు. ఇప్పుడు 5 ఏండ్లు అయ్యా బాగుండే, మళ్ళీ ఇప్పుడు 2 ఏండ్లు ఇంకా మళ్ళీ పడవ చేసేసి. ఇప్పుడు నువ్వు పోతావు పోవా? పోతావు, మళ్ళీ వెళ్ళిపోతావు, మళ్ళీ రేపు వచ్చేయి. సరే గినే ఇప్పుడు పో, మళ్ళా మేము ఎప్పుడు పిలుస్తా అప్పుడు వస్తావా? ఈ పీఠకానికే సత్యంగా వస్తావా? మూటి ముమ్మాటికే చిన్నవీరు మల్లమ్మ సాక్షిగా మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తావా? సత్యంగా రాలా? ఆయన బాత్రూమ్ చేసి ఆయన చెప్తే చిన్నప్ప ఆయన ఎవరు చదివారు మల్లమ్మ ఎవరో వచ్చి వీళ్ళు గ్యాలాలు అందరు ఉన్నారు ఇంకా వాళ్ళతో అప్పుడు మళ్ళీ ఏమని
Hello hello hello.
ఎవరు? ఎవరు?